ఉపేంద్ర సౌత్ ఇండియాలో ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. నా దారి రహదారి అంటూ సాగే కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర. ఆయనకు కన్నడ నాట ఎక్కడా లేని క్రేజ్ ఉంది. తెలుగులోనూ ఆయనకు ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారు. అప్పట్లో ఆయన సినిమాల్లో ఉండే భిన్నత్వం ప్రేక్షకులను బాగా ఆకట్టుకునేది. కమర్షియల్ సినిమాలకు దూరంగా నిజ జీవితానికి దగ్గరగా ఉండే కథలను ఎంచుకునే ఉపేంద్ర సినిమాల్లో సామాజిక అంశాలను గట్టిగా టచ్ చేస్తారు. అందుకే ఆయన అంటే చాలామందికి ప్రత్యేక అభిమానం. అందుకే ఆయన టచ్ చేసే అంశాలు కొంతమందికి చంపపెట్టులా ఉంటే మరికొంతమందికి కనువిప్పు కలిగిస్తాయి. అందుకే నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురు అంటూ ఇన్నేళ్లుగా సెపరేట్ రూట్లో కొనసాగుతున్నారు. పేరుకు కన్నడ నటుడైన దక్షిణాది భాషల్లో తనకంటూ ఓ ముద్ర వేసుకున్నారాయన. హీరోగానే కాదు, డైరెక్టర్గా డిఫరెంట్ విలన్ రోల్స్ కూడా చేశారు. ఉపేంద్ర పేరుతోనే ఓ సినిమా అప్పట్లో వచ్చింది. సైకాలజీకి అనుగుణంగా దిమ్మ తిరిగేలా తీసిన ఈ సినిమా అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పటికీ యూట్యూబ్లో ఆ సినిమా ట్రెండింగ్ మూవీ అనే చెప్పాలి. మీమ్ వైరల్ కంటెంట్ చూసి ఆ సినిమా ఇప్పటి యూత్ కూడా చాలామంది చూస్తారు. నిజానికి ఎన్నో సైకాలజీ పుస్తకాలను స్టడీ చేసిన ఉపేంద్ర ఓం, ఏ వంటి మూవీస్తో ఇండస్ట్రీలో హీరో కమ్ డైరెక్టర్గా ఓ ఊపు ఊపేశారు. తాజాగా ui సినిమాతో వచ్చారు. ఉపేంద్ర ఇంతకాలం ఎందుకు డైరెక్షన్ చేయలేదు, ఆయన లైఫ్లో ముఖ్యమైన విషయాలు, అలాగే ఉపేంద్ర గారి భార్య ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. ఉపేంద్ర పూర్తి పేరు ఉపేందర్రావు. కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపి జిల్లా కుందాపూర్లోని తెక్కటెల్లో మంజునాథరావు అనసూయమ్మ దంపతులకి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన జన్మించారు. ఆయనకు అన్నయ్య సుధీందర్ రావు ఉన్నారు. తర్వాత తల్లిదండ్రులకు రెండవ సంతానంగా ఉపేంద్ర జన్మించారు. వీరి కుటుంబం కడు పేదరికంలో ఉండేది. కుటుంబ పోషణ కోసం వీరి తండ్రి రెక్కలు ముక్కలు చేసుకునేవారు. చిన్నతనంలోనే ఉపేంద్ర కంటికి సంబంధించిన ఇన్ఫెక్షన్ సోకి చాలా బాధపడ్డారట. బెంగళూరులోని ఏపీఎస్ కాలేజ్ ఆఫ్ కామర్స్ నుంచి బీకాం పట్టా అందుకున్నారు. కాలేజీలో ఉండగానే స్నేహితులతో కలిసి ఒక నాటక బృందాన్ని ఏర్పాటు చేసుకుని నాటక ప్రదర్శనలు చేసేవారు. అలా నటిస్తూనే డిగ్రీ చివరి సంవత్సరంలో తన దూరపు బంధువైన ప్రముఖ కన్నడ నటుడు కాశీనాథ్ గారిని కలిశారు. నాకు సినిమాలో నటించాలని ఉందనే కోరికను చెప్పుకున్నారు. డిగ్రీ పూర్తి చేశాక అసిస్టెంట్గా చేరమని చెప్పారు కాశీనాథ్. ఇలా అక్కడ అసిస్టెంట్గా కొన్నాళ్లు చేశారు. అలా పనిచేస్తూనే సొంతంగా కథలు రాస్తూ ఉండేవారు ఉపేంద్ర. కాశీనాథ్ తెరకెక్కించిన అనంతన అనంతన్ అనే సినిమాకు అసిస్టెంట్గా పనిచేశారు. అందులో కామదేవుని పాత్రలో కూడా నటించారు. తర్వాత తర్లేనన్ మగ అనే చిత్రాన్ని రూపొందించి దర్శకుడిగా తొలి ప్రయత్నంలో సక్సెస్ అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన దర్శకత్వంలో శివరాజ్ కుమార్ హీరోగా నటించిన ఓం మూవీ సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు కన్నడ నాట. తెలుగులో రాజశేఖర్ హీరోగా ఓంకార పేరుతో ఈ సినిమా విడుదలైంది. అలా మొదటి సినిమాతోనే తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఉపేంద్ర. ఆ తర్వాత హీరోగా మారి తిరుగులేని స్టార్గా సత్తా చాటారు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఉపేంద్ర బహుముఖ ప్రజ్ఞను చూపించారు. ఉపేంద్రకు సినీ రంగంలో దాదాపు అన్ని విభాగాల్లో చాలా మంచి పరిజ్ఞానం ఉంది.
దర్శకుడిగా తన సినీ జీవితం ప్రారంభించినప్పటికీ నటుడిగా, కథా రచయితగా, పాటల రచయితగా, సంగీత దర్శకుడిగా, నేపథ్య గాయకుడిగా తన ప్రతిభను నిరూపించుకున్నారు. ఇక ఆయన వివాహం గురించి చూస్తే రెండు వేల మూడు డిసెంబర్ పద్నాలుగున తన సహనటి ప్రియాంక త్రివేదిని వివాహం చేసుకున్నారు. రా సినిమా సమయంలో ఉపేంద్రకు ప్రియాంకకు మధ్య స్నేహం మొదలైంది. హెచ్ టూ ఓ సినిమాతో స్నేహం ప్రేమగా మారింది. ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో పెళ్లి చేసుకున్నారు ఈ జంట. ఉపేంద్ర భార్య మిస్ కోల్కతాగా కూడా ఎంపికయ్యారు. ఈ జంటకు ఆయుష్, ఐశ్వర్య అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్లి తర్వాత కూడా ప్రియాంక సినిమాల్లో నటిస్తూ వరుస సినిమా ఆఫర్లతో బిజీగా ఉన్నారు. జేడీ చక్రవర్తి హీరోగా నటించిన సూరి సినిమాలో హీరోయిన్ ప్రియాంకనే. ఉపేంద్ర హీరోగా నటించిన రా సినిమాలో కూడా ప్రియాంక హీరోయిన్. ఇలా తెలుగులో రెండు సినిమాల్లో పలకరించిందామె. నిజానికి కన్నడలో ఈ హీరోయిన్కి యమా క్రేజ్ ఉంది. తాజాగా ఆమె యాభయో సినిమా డిటెక్టివ్ తీక్షణలో కూడా నటించింది. తెలుగులో కూడా ఈ సినిమా రిలీజ్ అయింది. తొంభైల్లో ఉపేంద్ర సినిమాల్లో చేసిన హంగామా అంతా ఇంతా కాదు. కన్యాదానం, రా, ఏ, ఉపేంద్ర, రక్త కన్నీరు వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు సొంతం చేసుకున్నాయి. తెలుగులో కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఉపేంద్ర నుంచి సినిమా వస్తుందంటే ఓ వర్గం ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూసేవారు. విభిన్నమైన కథలు ఎంచుకుంటూ సినిమాలు చేయడం ఉపేంద్ర స్టైల్. అప్పట్లో ఉపేంద్ర సినిమా అంటే కర్ణాటకలో థియేటర్స్ దగ్గర జాతరను తలపించే వాతావరణం ఉండేది. ఆయన నటించిన ఉపేంద్ర సినిమా ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులకు గుర్తు ఉంది. God is great, I am the god అంటూ ఉపేంద్ర చెప్పిన డైలాగ్ ఇప్పటికీ రీల్స్ హల్చల్ చేస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో. కానీ గత కొన్నేళ్లుగా సొంత దర్శకత్వానికి గ్యాప్ ఇచ్చారు. కేవలం హీరోగా మాత్రమే ఉపేంద్ర సినిమాలు చేశారు. గత ఏడాది కబ్జా సినిమాతో ఆడియన్స్ను పలకరించారు ఆయన. అయితే ఎన్నో ఏళ్లుగా దర్శకత్వానికి దూరంగా ఉన్న ఉపేంద్ర ఇటీవల మరోసారి మెగాఫోన్ పట్టారు. ఆయన స్వీయ దర్శకత్వంలో యుఐ అనే సినిమా చేశారు. డిసెంబర్ ఇరవైన వరల్డ్ వైడ్గా ఈ సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. సూపర్ టాక్తో దూసుకు వెళ్తోంది. అన్ని చోట్ల యుఐ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. డిఫరెంట్ కాన్సెప్ట్లతో సినిమాలు తీసే ఉపేంద్ర యుఐ సినిమాలో ఏం చూపిస్తున్నారని ఆసక్తి ప్రేక్షకుల్లో ముందే కలిగింది. సో అలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్తో ఈ సినిమాని తెరకెక్కించారు. ప్రపంచంలో ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. గ్లోబల్ వార్మింగ్, కోవిడ్ నైన్టీన్, ద్రవ్యోల్బణం, ఏఐ, నిరుద్యోగం, ప్రపంచ యుద్ధాలు, వాటి పర్యవసానాలు ఈ సినిమాలో చూపించారు. నాగశ్విన్ కల్కి సినిమాలో కల్కి అవతారం ఎలా ఉంటుందో చూపిస్తే ఉపేంద్ర వాస్తవానికి దగ్గరగా ఉండే ప్రపంచాన్ని ఆవిష్కరించారు. వందల ఏళ్ల తర్వాత కూడా ఈ బీదా ధనిక తారతమ్యాలు అలాగే ఉంటాయని, హీరోల కోసం కొట్టుకునే వెర్రి ఫ్యాన్స్, ఐపీఎల్ చూస్తూ ఊగిపోయే క్రికెట్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి వ్యంగ్యాస్త్రాలు ఈ యుఐలో ఉన్నాయి. చాలామందికి యుఐ నేరుగా తగులుతుంది. పేదవారికి మెతుకులు విదిలిస్తూ వారిని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రం చూసే రాజకీయ నాయకులను చూపించిన విధానం కేవలం ఉపేంద్రకు మాత్రమే సాధ్యమంటారు ఎవరైనా. మరోసారి డైరెక్టర్గా తనలోని క్రియేటివిటీని పీక్లో వాడేశారు ఉపేంద్ర. చాలా రోజుల తర్వాత ఉపేంద్ర రేంజ్ సినిమా అనిపిస్తోంది యుఐ. అన్ని చోట్ల మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ సినిమాకి. ఇక దర్శకుడిగా ఉపేంద్ర చేసిన సినిమాలు ఏమున్నాయి, ఓసారి ఆయన దర్శకత్వం వహించినటువంటి సినిమాలు కూడా చూద్దాం.
పంతొమ్మిది వందల తొంభై రెండులో తర్నేనన్ మగా అనే సినిమా చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉష్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఓం, పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఆపరేషన్ అంతా, తొంభై ఏడులో ఓంకారం, తొంభై ఎనిమిదిలో ఏ, తొంభై తొమ్మిదిలో స్వస్తిక్, తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఉపేంద్ర, రెండు వేల పదిలో సూపర్, రెండు వేల పదిహేనులో ఉప్పి టూ అంటే ఉపేంద్ర టూ, రెండు వేల పంతొమ్మిదిలో I love you. తాజాగా ఇప్పుడు చాలా కాలం తర్వాత యుఐ సినిమాతో మరోసారి దర్శకుడిగా నటుడిగా అలరించారు. ఇక నటుడిగా ఆయన చేసిన సినిమాలు చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నటుడిగా ఆయన ఉన్నారు. అనంతన అవాంతర, అజగజాంతర, ఉష్, ఆపరేషన్ అంతా, ఏ, కన్యాదానం, ఉపేంద్ర, ప్రీత్స్, ఒక్క మాట, రా, హెచ్ టూ ఓ, నీతోనే ఉన్నాను, సూపర్ స్టార్, నాగర్హావు, నాను నాను, హాలీవుడ్, కుటుంబ, రక్త కన్నీరు, Gokarna, Omkara, Gowramma, news, auto Shankar, Uppidada M B B S, Thandega Thakka Maga, అలాగే ఐశ్వర్య, పరోడి, మస్తీ, టాస్, అనాథరు, లవకుశ, సత్యం, బుద్ధివంత, మస్తు మజా మాడి, Dubai Babu, Rajani, super, Shrimati, Arakshaka, Katari Veerasura Sundarangi, God father, Kalpana, Topiwala, Brahma, super Ranga, Shivam, son of Satyamurthy, Uppi two, Shivam, Uppi two, అలాగే Kalpana two, Mukunda Murari, Upendra Matteba, I love you, home minister, Kabzaa, తాజాగా ui, ఇలా అనేక సినిమాల్లో నటుడిగా కూడా అలరించారు ఉపేంద్ర. ఇక ఉపేంద్ర ఆస్తులు చూసినట్లయితే బెంగళూరులోనే ఆయనకి సొంత నివాసం ఉంది. అలాగే ఫామ్ హౌస్, వ్యవసాయ క్షేత్రం ఉంది. ఆయనకు సుమారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉన్నాయి. పేదలకు సహాయం చేయడంలో కూడా ఎప్పుడూ ముందు ఉంటారు ఉపేంద్ర. కన్నడ నాట పొలిటికల్గా కూడా ఆయనకు మంచి స్కోప్ ఉంది. ఎంతోమందికి ఉపాధి కల్పించారు. కొత్తగా సినీ ఇండస్ట్రీకి వచ్చే దర్శకులు ఎందరో ఆయన దగ్గర సలహాలు తీసుకుంటారు. అంతేకాదు ఆయన దగ్గర వర్క్ చేయడానికి ఇప్పటికీ చాలామంది ఆసక్తి చూపిస్తారు. సినిమాల్లోనే కాదు రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు ఉపేంద్ర. రెండు వేల పదిహేడు ఆగస్టు పన్నెండున ఉపేంద్ర తాను సోషలిస్ట్ భావంతో రాజకీయాల్లోకి వస్తున్నట్టు చెప్పారు. తన పార్టీని ఉత్తమ ప్రజాకీయ పార్టీ అని ప్రారంభించారు. ఉపేంద్ర పార్టీని రిజిస్టర్ చేసి ఎన్నికల సంఘం దగ్గర ఆటోరిక్షా గుర్తును కూడా నమోదు చేసుకున్నారు. ఉత్తమ ప్రజాకీయ పార్టీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలో మొత్తం ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని పోటీకి నిలబెట్టింది. సెలబ్రిటీలు, ఎలాంటి క్రిమినల్ రికార్డులు లేని సాధారణ పౌరులు మాత్రమే ఉత్తమ ప్రజాకీయ పార్టీ అభ్యర్థులుగా నిలబడ్డారు. సో వారిపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. తర్వాత రాజకీయంగా ఆయన పెద్దగా ముందుకు రాలేదు. రాజకీయాలకు తర్వాత గుడ్ బై చెప్పి కేవలం సినిమాలకు మాత్రమే ఆయన ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు ఉపేంద్ర. తాజాగా ui సినిమాతో ఓ సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇటు సౌత్ ఇండియాలో ఈ సినిమా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే ఉపేంద్ర అభిమానులు మాత్రం ఆయన పాన్ ఇండియా సినిమాల్లో అన్ని భాషల్లో నటిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. ఇది ఉపేంద్ర గారి రియల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.